రేపు బుధవారం రోజున 5 నుండి 9 మధ్యలో నిమ్మకాయతో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, మీ కష్టాలు కన్నీళ్లు బాధలు పోతాయి, కోట్లు వచ్చి పడతాయి, మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఏంటంటే నిమ్మకాయతో ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. మీరు ఎంత కష్టపడుతున్నా సరే ఆ కష్టం నుంచి మీరు బయటికి రాగలుగుతారు. అలానే కాకుండా మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారని మనం చెప్పుకోవచ్చు. నిమ్మకాయ అనేది చాలా శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి నిమ్మకాయతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఒక్క నిమ్మకాయ మన జీవితాన్నే మార్చేస్తుంది, మనకుండే కష్టాన్ని తీరుస్తుందన్నమాట. కాబట్టి మీకు ఎక్కువగా ధన సమస్య ఉన్నా సరే, కష్టాలు అధికంగా పడుతున్నా సరే ఈ నిమ్మకాయ పరిహారం అయితే బుధవారం తిథి రోజున పాటించండి. బుధవారం అనేది బుధుడికి సంబంధించినది, అంటే బుధగ్రహ అనుగ్రహానికి సంబంధించినది. కాబట్టి మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం రావాలంటే తప్పకుండా బుధవారం పూట సాయంత్రం పూట అండి, గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేయాల్సింది సాయంత్రం అన్నమాట. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీకు ఎంతటి కష్టం ఉన్నా సరే, మీరు చాలా వరకు కూడా కష్టాలతో బాధపడిపోతున్నా, కన్నీళ్లతో ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఒక్కసారి నిమ్మకాయ పరిహారం చేయండి. మానవ జీవితంలో ఏంటంటేనండి డబ్బు కావాలి, సుఖము కావాలి, అలానే కాకుండా తరగని ఐశ్వర్యం కూడా రావాలని ప్రతి మానవుడు కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ కొందరి జీవితాలలో ఏంటంటే గనక డబ్బు ఉండదు, సుఖ సంతోషాలు కూడా ఉండవు. ఎప్పుడు కష్టాలు, బాధలు, కన్నీళ్లు ఇవే ఉంటూ ఉంటాయి. వాటితోనే వారి జీవితం సరిపోతూ ఉంటుందన్నమాట. ఎంత కష్టపడ్డా డబ్బు రాదు. కష్టపడి కష్టపడి వారేంటంటే గనక చాలా వరకు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, బాధపడిపోవటం, ఎంత చేసినా మా జీవితాలు ఇంతే అని అనుకోవటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తాం కదా. అలాంటి వాళ్ళండి చిన్న పరిహారం ద్వారా ఏంటంటే చాలా లాభాన్ని పొందవచ్చు అనమాట. బుధవారం ఏంటంటే కనుకనండి బుధుడికి సాంకేతం కదా. కాబట్టి ఏంటంటే బుధ అనుగ్రహానికి మనం పాత్రలం కావాలన్నా, అలానే కాకుండా మనకుండే కొన్ని కష్టాలను మనం తీర్చుకోవాలన్నా బుధవారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మనం ఏంటంటే కనుక ఆ బుధవారం తిథి రోజున చక్కగా ఈ పరిహారం కనుక నిమ్మకాయతో చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా మీకు ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే ఆ కష్టం ద్వారా మీరు బాధపడిపోతున్నారు, చాలా ఇబ్బంది పడిపోతున్నారు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మాకు తెలియదండి, ఇంటి పరంగా కొన్నాళ్ళు బాగుండకపోతే మేము చేసే పనుల పరంగా బాగుండదు. కొంతమందికి పనులు దొరుకుతాయి, కొంతమందికి అసలు పనులే దొరకవు. కొంతమందికి ఏంటంటే కనుక డబ్బు బాగా వస్తుంది, కొంతమందికి డబ్బు రాదు కదా. అలాంటి వాళ్ళు డబ్బు రావడం లేదు, పనులు దొరకటం లేదు, ఇంటి పరంగా బాగుండట్లేదు అని ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కేవలం ఒక నిమ్మకాయని తీసుకోండి. ఈ నిమ్మకాయ ఏంటంటే కనుక పసుపు కలర్లో ఉండేలాగా చూసుకోండి. కొంచెం కుళ్ళిపోయినా పర్వాలేదు, ఆ నిమ్మకాయ పరిహారానికి తప్పకుండా పనిచేస్తుంది అనమాట. ఇలా తీసేసుకున్న ఈ నిమ్మకాయని మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా వేప చెట్టు దగ్గరికి కానీ, లేదంటే కనుక నార్మల్గా వచ్చేసి ఏంటంటే రావి చెట్టు దగ్గరికి కానీ వెళ్ళండి. ఇంట్లో మాత్రం ఈ పరిహారం చేయకూడదు. అలానే కాకుండా ఏంటంటే మీకు చాలా వరకు కూడా అంటే మాకు అసలు పనులు దొరకటం లేదు, మేము పని చేసుకుందామని వెళ్తాం కానీ ఆ పని అయితే మాకు అసలు కలిసి రాదండి, ఆ పని మేము 2 రోజులు చేస్తామా ఇంకా వదిలేసి వేరే పనికి వెళ్తాం. అలానే కాకుండా ఏంటంటే ఈ పనుల వల్లనే మాకు అధికంగా కష్టాలు వస్తున్నాయి, అధికంగా మేము బాధపడిపోతున్నాం అనుకునే వారు ఏంటంటే కనుక చక్కగా ఒక నిమ్మకాయని తీసుకోండి, ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టేసుకుని ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక ఇలా నుదుటి భాగాన అంటూ పెట్టుకొని 2 నిమిషాలంటే మీ సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే వేప చెట్టు దగ్గర కానీ రావి చెట్టు దగ్గర కానీ వదిలేసి ఏంటంటే కనుక కాలితో, ఎడమ కాలితో తొక్కేయండి. అలా తొక్కడం వల్ల ఏంటంటే కనుక మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట.
పని దొరకకుండా ఏ దుష్టశక్తి అయితే అడ్డుపడుతుందో, ఏదైతే ప్రతికూల శక్తి వచ్చి మనని ఇబ్బంది పెట్టి పనికి అంటే మనకు అంటే ఆ పని మనకు కలగనివ్వకుండా చేస్తుందో అదంతా కూడా వెళ్ళిపోతుంది. గుర్తు పెట్టుకోండి, ఎడమ చేతిలో పట్టుకొని నుదుటి భాగాన పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు తెలియకుండా మనలో ఒక శక్తి అనేది అంటే పనిచేయటం ప్రారంభిస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే దుష్టశక్తులు అడ్డుపడ్డప్పుడు కావచ్చు, దుష్ప్రభావాలు ఏవైనా సరే మన దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే మనకు పనులు దొరకవు. అలానే కాకుండా చాలా బాధపడిపోతాము, ఇబ్బంది పడిపోతాము, పనుల్లో విజయాలు కలగవు. అలానే కాకుండా ఏదైనా పని చేస్తే ఆ పని అంతా కూడా పాడైపోతూ ఉంటుంది, పని అనేది బాగా కలిసి రాదు, ఇబ్బందులు అనేవి ఎక్కువగా కలుగుతూ ఉంటాయన్నమాట. మేము పని చేయకపోతే మా ఇల్లు గడవదు, మేము పని చేయకపోతే మాకు అసలు డబ్బులే రావు, మరి మేము ఎలా బ్రతకాలని కూడా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే నిమ్మకాయ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ పరిహారం అండి. ఇంట్లో అంటే సంపాదించే ఆడవారు కావచ్చు, మన పిల్లలు పెద్దవారు ఉన్నట్టయితే ఆ వాళ్ళు కావచ్చు, ఇంట్లో యజమానులు కావచ్చు, ఎవరైనా సరే చేయొచ్చు ఈ పరిహారం. కానీ అందరూ కలిసి ఒక నిమ్మకాయ కాకుండా వేరువేరుగా నిమ్మకాయలను తీసేసుకొని చేసుకోవాలన్నమాట. ఎందుకంటే నిమ్మకాయ మనలో ఉండే చెడుని తీసేస్తుంది, మనలో ఉండే బాధను తొలగిస్తుంది, మనకి ఏదైతే ఇబ్బంది వస్తుందో ఆ ఇబ్బందిని తీర్చేయటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ నిమ్మకాయని తీసుకుని చేతిలో పట్టుకున్నప్పుడే ఆ నిమ్మకాయ మనలో మనకు తెలియకుండా ఉండే కారాత్మక శక్తుల్ని లాగేసుకుంటుందన్నమాట. అలా 2 నిమిషాల పాటు పట్టుకోవడం వల్ల ఏంటంటే మనలో మనకు తెలియకుండా ఏంటంటే ఆ చెడు ఉంటుంది కదా, అదంతా కూడా లాగేసుకుంటుంది. అలా లాగేసుకున్న అంటే నిమ్మకాయని మనం ఏంటంటే కనుక అలా పచ్చని వృక్షం కదండి చెట్లంటే, ఆ చెట్ల దగ్గర పెట్టేసి కాలితో తొక్కుతున్నాం కాబట్టి చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా అయితే మీరు అద్భుతాన్ని చూస్తారు. కాలితో తొక్కిన తర్వాత ఇంకా దాన్ని అలాగే వదిలేసి రండి. ఎడమ కాలితోనే తొక్కండి, ఎడమ చేతిలోనే పట్టుకోండి. ఇలా అయితే మీరేంటంటే కనుక ఈ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీ సంకల్పం చెప్పుకోండి. అది పనుల పరంగా కావచ్చు, మీ కష్టాల పరంగా కావచ్చు, మీ కన్నీళ్ళ పరంగా కావచ్చు, దేని పరంగానైనా కావచ్చు. కానీ మీరు తప్పకుండా సంకల్పం అనేది చెప్పుకొని మాత్రమే పరిహారం చేయండి. అలా మీకు ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇది మొదటి పరిహారం, దీన్ని తప్పక ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం అండి. ఈ పరిహారం ఏంటంటే గనక మనం నార్మల్గా ఏంటంటే నిమ్మకాయని మన దగ్గర పెట్టుకోవాలి. అంటే చిన్న సైజులో ఉండే నిమ్మకాయలు, చిన్న చిన్న సైజులో ఉండే నిమ్మకాయలు మనకు దొరుకుతూ ఉంటాయి. చాలా వరకు కూడా మనం మార్కెట్లో తెచ్చుకుంటాం. కొంతమంది సాధువుల దగ్గరికి కావచ్చు, గురూజీల దగ్గరికి కావచ్చు, లేదంటే కనుక ఎవరైనా సరే దర్గాల దగ్గరికి ఇలా వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తామంటే నిమ్మకాయని మంత్రించుకొని మన దగ్గర మనం పెట్టుకుంటూ ఉంటాం. అలా పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మన దగ్గరికి ముఖ్యంగా ప్రతికూల శక్తులు అనేవి రావు, దుష్ట శక్తులు అనేవి మన దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే ఏ చెడుగాలి కానీ, అలానే ఏదైనా భూతం కానీ, అంటే ఇలా భూత పేత పిశాసాలు ఉంటాయి కదా, అవి కూడా మన దగ్గరికి రాకుండా పోతాయి. ముఖ్యంగా మన దగ్గరికి చెడు అనేది రాదు, నెగిటివ్ ఎనర్జీ రాదు. నిమ్మకాయ పెట్టుకోవడం వల్ల పనుల్లో విజయాలు కలుగుతాయి, మంచి పనులు దొరుకుతాయి, మన జీవితం బాగుంటుంది, మనకు అనారోగ్య సమస్యలు అనేవి రావు అని భావించుకుని ఏంటంటే చిన్న చిన్న నిమ్మకాయలను మంత్రించుకొని మన దగ్గర మనం పెట్టుకుంటూ ఉంటాం. గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక ఒక చిన్న నిమ్మకాయని తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఏం చేయండి అంటే కనుక దేవుడి గదిలో ఒక 2-3 నిమిషాల పాటు వదిలేయండి. లేదంటే ఒక నైట్ మొత్తం వదిలేయండి చిన్న సైజులో ఉండే నిమ్మకాయని. ఆ నిమ్మకాయని వదిలేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ నిమ్మకాయని మీరు దైవంగా భావించండి. భావించి మేము మంచి కోసం పెట్టుకున్నాం కాబట్టి మాకు మంచి జరగాలి భగవంతుడా అనేసి ఆ నిమ్మకాయని తీసుకొని మీ జేబులో పెట్టుకోండి. ఇలా పెట్టేసుకుని వదిలేసుకోండి. చిన్న సైజులో ఉండే నిమ్మకాయ కాబట్టి పెద్దగా ఎవ్వరికీ కనిపించదండి. పెద్ద సైజులో పెట్టుకుంటే అందరికీ అంటే కనిపిస్తుంది, అందరూ కూడా అడుగుతారు. అదే చిన్న సైజులో ఉండే నిమ్మకాయ అంటే ఒక గోలీ సైజులో ఉండే నిమ్మకాయని తీసుకొని మనం పెట్టుకున్నామనుకోండి, మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా జేబులో పెట్టుకోవడం ఇష్టం లేకపోతే మీరు ఏంటంటే కనుక మీ పర్సుల్లో కానీ మీ బ్యాగుల్లో కానీ కూడా పెట్టుకోవచ్చు. అలానే వచ్చేసి ఆడవాళ్ళు హ్యాండ్ బ్యాగ్ని క్యారీ చేస్తారు కదా, అందులో కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా ఏంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇదేంటంటే మనని కాపాడుతూ ఉంటుంది, మన దగ్గరికి చెడు రానివ్వదు. మన దగ్గరికి ఏంటంటే కనుక ఏ బాధను ఏ ఇబ్బందిని రానివ్వకుండా ఆ నిమ్మకాయ పదే పదే మనని కాపాడుతూ ఉంటుంది. ప్రతి క్షణం కూడా మన వెంట ఉంటుంది. కాబట్టి ఆ నిమ్మకాయ ఏంటంటే చాలా వరకు కూడా మనకు మంచి జరిగేలాగా చేస్తుంది. ఒకవేళ అధికంగా చెడు వచ్చినా, అధికంగా బాధ మనకు కలిగినా, లేకపోతే ఏంటంటే కనుక ఏదైనా చెడు పదే పదే మనకు జరుగుతున్నా, ఎవరైనా ఏమైనా చేయించినా, ఎవరైనా ఇంటికి పోయినా, లేకపోతే ఎక్కడైనా మనం అన్నం తిన్నా, అలానే కాకుండా ఏంటంటే కనుక తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఒక 2 రోజులు ఉన్నా సరే ఆ నిమ్మకాయ గమనించుకోండి, వెంటనే ఎండిపోతుంది, లేదంటే కుళ్ళిపోతుంది. ఇలా కుళ్ళిపోయిన నిమ్మకాయ కావచ్చు, ఎండిపోయిన నిమ్మకాయ కావచ్చు, వెంటనే తీసి పడేయాలి. అప్పుడే మనం అనుకోవాలి మన మనసులో, అంటే మనకు తెలుస్తుందన్నమాట, అరే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాం కాబట్టి నిమ్మకాయ ఇలా అంటే ఇలా అయిపోయింది, అదే నిమ్మకాయ లేకపోతే మన పరిస్థితి ఏమయ్యేది, మనం అప్పటికప్పుడు మనము అంటే తెలుసుకోగలుగుతామన్నమాట. అంత చక్కగా రిజల్ట్ అయితే వస్తుందండి. నిమ్మకాయకు అతీత శక్తి ఉంటుంది. నిమ్మకాయతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాలను ఇస్తుంది. మంచి శుభ ఫలితాలతో పాటు మన జీవితాన్ని మారుస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి నిమ్మకాయతో తప్పకుండా బుధవారం తిథి రోజున పాటించండి. మీరేంటంటే కనుకనండి పనుల్లో ఆటంకాలు వస్తే గణపతి పటం ముందు నిమ్మకాయని పెట్టి ఆ తర్వాత మీ జేబులో పెట్టుకోండి. లేదంటే కనుక డబ్బుకు ఎక్కువగా సమస్య వస్తున్నట్టయితే లక్ష్మీదేవి పటం ముందు ఒక రాత్రంతా కూడా పెట్టండి. పెట్టిన తర్వాత ఆ నిమ్మకాయని లక్ష్మీదేవి రూపంగా భావించుకుని మీ దగ్గర పెట్టుకోండి. లేకపోతే ఏంటంటే కనుకనండి ఎక్కువగా మీరు భయపడిపోతున్నారు అంటే మానసిక పరిస్థితి బాగాలేదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాము, కాళ్ళు చేతులు బాగా లాగుతున్నాయి, ఇబ్బంది బాగా కలుగుతుంది, మాకెప్పుడు సమస్యలు వస్తున్నాయి అనుకునే వారు ఏంటంటే కనుకనండి ఆంజనేయ స్వామి పటం ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి పటం దగ్గర పెట్టుకొని నిమ్మకాయని ఆ తర్వాత ఏంటంటే కనుక మీ జేబులో పెట్టుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి అప్పుల బాధలు అధికంగా ఉన్నవారు, అప్పులతో అధికంగా బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకొని ఆ తర్వాత మీ దగ్గర పెట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, ఒక రాత్రంతా కూడా పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల ఆ నిమ్మకాయ శక్తివంతంగా మారిపోతుంది. చాలా శక్తిని ఆ నిమ్మకాయ తీసుకుంటుందన్నమాట. అలానే దేవుడి యొక్క అనుగ్రహాన్ని కూడా ఆ నిమ్మకాయ అంటే లాగేసుకుంటుంది. దేవుడి అనుగ్రహంతో ఆ నిమ్మకాయ ఇంకా చక్కగా ఉంటుందన్నమాట, మనకు ఫ్యూచర్ ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించడం వల్ల, ఈ విధంగా మీరు చేయటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇలా నిమ్మకాయని మానవుడి దగ్గర పెట్టినప్పుడు ఆ మానవుడికి ఏంటంటే గనక ఒక దైవంగా అంటే అనుగ్రహాన్ని ఇస్తుంది. దేవుడిగా నిమ్మకాయ మనల్ని కాపాడుతూ ఉంటుంది. అలానే కాకుండా నిమ్మకాయ మనని ఏంటంటే కనుక అన్ని గండాల నుంచి, అన్ని కష్టాల నుంచి, అన్ని కన్నీళ్ళ నుంచి మనల్ని కాపాడుతుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడా మనల్ని కాపాడి మన ఆరోగ్యం బాగుండేలాగా చేస్తుంది. మనం చేసే ప్రతి పనిలో కూడా ఏదైనా చెడు ఉన్నట్టయితే ఆ చెడుని తొలగించి ఆ పని మనకు సిద్ధింపబడేలాగా కూడా చేస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. నిమ్మకాయతో చేసే పరిహారం కావచ్చు, నిమ్మకాయతో చేసే పని కావచ్చు, ఏదైనా కావచ్చు, మంచి ఫలితాలను ఇస్తుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా బుధవారం తిథి రోజున సాయంత్రం పూట 5 నుండి 9 గంటల మధ్య ప్రాంతంలో ఈ పరిహారం చేయండి. ముందుగా మనం చెప్పిన పరిహారం ఎక్కువగా ధన సమస్య, కష్టము, బాధ వస్తున్నట్టయితే నిమ్మకాయని అంటే చేతిలో ఎడమ చేతిలో పట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక నుదిటి భాగాన పెట్టుకొని 2 నిమిషాలు లేదా 3 నిమిషాలు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వేప చెట్టు దగ్గర కానీ అంటే రావి చెట్టు దగ్గర కానీ ఆ చెట్ల దగ్గర ఏంటంటే కనుక నిమ్మకాయని పెట్టేసి ఎడమ కాలుతో తొక్కేయాలి. ఆ తొక్కితే ఏంటంటే కనుక నిమ్మకాయ మొత్తం కూడా ఏంటంటే ఇలా పగిలిపోవాలండి. అలా తొక్కండి. అలా తొక్కితే ఏంటంటే మనలో ఉండే చెడు శక్తి అనేది దూరం అయిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా ఇప్పుడు మనం చెప్పిన ఈ పరిహారాల విధంగా నిమ్మకాయని అంటే పరిహారంగా వాడుకోండి, ఉపయోగించుకోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే వచ్చేసి మీరు ఏదైనా సరే వ్యాపారం చేస్తున్నారనుకోండి, ఆ వ్యాపారంలో చాలామంది కూడా ఏంటంటే గాజు గ్లాసులో నీళ్లు పోసి నిమ్మకాయని వేసి పెడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ నిమ్మకాయని ప్రతిరోజు మార్చకుండా ఏంటంటే బుధవారం బుధవారం మారుస్తూ ఉండండి. ఖచ్చితంగా బుధవారం బుధవారం నిమ్మకాయని మార్చండి, ఆ నీళ్లను బయట పడబోయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక అలా చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఇలా నిమ్మకాయ నీళ్ళని బుధవారం బుధవారం మారుస్తున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 5 గంటల సమయం నుంచి 9 గంటల మధ్య ప్రాంతం సాయంత్రం సంధ్యా సమయంలో ఇలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీ వ్యాపారం చాలా చక్కగా ఉంటుంది. వ్యాపారంలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, కష్టం అనేది ఉండదు, బాధ అనేది రాకుండా వ్యాపారం బాగా సాగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఈ విధంగా ప్రయత్నించేసి తప్పనిసరిగా ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, బాధల్ని పోగొట్టుకోండి. వ్యాపార పరంగా అయితే నిమ్మకాయ చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. నిమ్మకాయ పరిహారాలన్నీ కూడా ఏంటంటేనండి ప్రకృతికి సంబంధించినవి. నిమ్మకాయ ఎంత చెడు శక్తిని ఇస్తుందో అంతకంటే రెట్టింపు మంచి శక్తిని ఇస్తుందన్నమాట. అందుకే మన పెద్దవారు మనకి ఎప్పుడు చెబుతూ ఉంటారు, నిమ్మకాయ చెట్టుని 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో తాకకూడదు. ఆ చెట్టుని తాకితే అక్కడ ఉండే దయ్యాలన్నీ కూడా మనకు చుట్టుకుంటాయి. అలానే వాటిపై ఉండే చెడుగాలి మనకు తగులుతూ ఉంటుందని చెబుతూ ఉంటారు. అందుకే ఆ సమయాలలో నిమ్మ తోటకు వెళ్ళరు, నిమ్మ చెట్టుపై చేయి వెయ్యరు. ఎందుకంటే అక్కడ ఏంటంటే ఆ సమయాలలో భూతాలు అంటే తిరుగుతూ ఉంటాయి, చెడుగాలి అనేది ప్రవేశిస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడ ముఖాన పోకపోవడమే చాలా మంచిదని మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారండి. ఇది చాలా మంచికి అంటే తెలిసే ఉండొచ్చు. అందుకే మీ ఇంట్లో కానీ మీ ఇంటి ఆవరణలో కానీ నిమ్మకాయ చెట్టు ఉందనుకోండి, దాన్ని తీసి పడేయండి. అది చెడుకు సాంకేతం అనమాట. చాలామంది అనుకుంటారు నిమ్మకాయ చెట్టు పెట్టుకుంటే చాలా మంచిది, అది చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది అనుకుంటారు. కానీ నిమ్మకాయ చెట్టు ఇచ్చేంత అంటే దుష్ప అంటే ఫలితాలు ఇంకా ఏ చెట్టు ఇవ్వదనమాట. మీరు గమనించుకోండి. కావాలంటే మీ ఇంట్లో నిమ్మకాయ చెట్టు ఉన్నట్టయితే మీరు మధ్యాహ్నం పూట మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా 1 గంట సమయాలలో చేతిని మాత్రం వేయకండి. అక్కడ ఉండే చెడుగాలంతా కూడా మనకు చుట్టుకుంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు కావచ్చు, బాధల్ని కావచ్చు పోగొట్టుకోండి. అలానే కాకుండా రేపు బుధవారం పూట ఏంటంటే నిమ్మకాయతో మీరు సాయంత్రం పూట దిష్టి తీసుకున్నా, లేదంటే కనుక మీ దగ్గర పెట్టుకున్నా, అలానే కాకుండా ఏంటంటే తల చుట్టూదా 3 సార్లు తిప్పి దిష్టి తీసి దాన్ని కోసి పడేసినా సరేనండి, ఏ విధంగానైనా సరే ఫలితం వస్తుందన్నమాట. ఏ విధంగానైనా సరే మీకు అంటే బాగుంటుందని చెప్పొచ్చు. ఏదైనా ఊరికి వెళ్తున్నారు, అక్కడ మీకు పడట్లేదు అనుకోండి, ఒక నిమ్మకాయని మీతో పాటు పెట్టుకెళ్ళండి. అలాగే వచ్చేటప్పుడు ఏంటంటే ఆ నిమ్మకాయని అదే ఊర్లో పడేసి రండి. అలా రావటం వల్ల ఏంటంటే కనుక మీకు అంటే అక్కడికి వెళ్తే పడట్లేదు కదా, మనకేంటంటే కనుక మన ఆరోగ్యం బాగుంటుంది. అలానే కాకుండా ఏదైతే దుష్టశక్తి మన వెంట వస్తుందో అది అక్కడికక్కడే ఆగిపోతుంది అనమాట. ఏదైనా ప్రతికూల శక్తులు గాలి ఉండటం వల్లనే ఎక్కడికైనా వెళ్ళినా ఏదైనా తిన్నా మనకు పడదనమాట. అలా పడనప్పుడు ఈ నిమ్మకాయ మనకు బాగా పనిచేస్తుందండి. పిల్లలున్నా సరే, లేదంటే కనుక మీరైనా సరే మీతో పాటు పెట్టుకెళ్ళి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని అక్కడే పడేసి వస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇది ఒక్క రోజని కాదండి, ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. అలానే కాకుండా ప్రతిదినము చేసిన ఫలితం వస్తుంది. ఏదైనా ఊరికి వెళ్ళినా ఎవరైనా ఇంటికి వెళ్ళినా సరే ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు.